అన్న, జూబ్లీహిల్స్ లో ఏ పార్టీ గెలిచే సూచన ఉందంటారు?
ఏం చేయాలా? జూబ్లీహిల్స్లో ఏ పార్టీ అంటే మరి ఎన్ని పార్టీలోనే నాకు తెలదు.
ఉమ్. జూబ్లీహిల్స్ లో అంటే ఇక్కడ కండక్ట్ చేసింది చాలా, కానీ ప్రధానమైనది ఏంటంటే బీజేపీ.
కానీ ఇక్కడ వైన్ షాపు కరెక్ట్ లేదన్న.
ఎందుకు?
ఇక్కడ అంతా చిల్లర వ్యాపారం అయిపోయింది, గలీజ్గా ఉంటుంది. వైన్ షాప్ మార్చేయమని చెప్పండి అన్న.
ఉమ్.
అది డైలీ కస్టమర్లకు ఉంటుంది అది వైన్ షాపు.
ఆ, వైన్ షాప్ ఒకటే మార్చాలా, అందులో ఉన్న బ్రాండ్లు కూడా మార్చాలా?
బ్రాండ్లు అన్నీ కరెక్ట్గా వస్తున్నాయి అన్న.
ఆ.
కాకపోతే వైన్ షాప్ ఏంటంటే కరెక్ట్ లేదు.
మీరు మందు తాగుతారా రోజు?
డైలీ తాగుతాం అన్న. రోజుకి నేను రెండు ఫుల్ బాటిల్ తాగుతాను, హ్యాపీగా ఉంటాను, అన్నీ పర్వాలేదు.
ఆ. ఉమ్. మరి మీకు సంపాదన ఎట్లా నడుస్తుంది?
సంపాదన అంటే మేము సన్నాయి మేళ మోయిస్తాము, మాకు పర్వాలేదు, బాగానే ఉంటుంది.
ఆ. ఉమ్. మద్యపానం నిషేధం కదా, మద్యపానం తాగడం మంచిది కాదు కదా.
అలాగన్నప్పుడు మరి ఎట్టడే కల్లా మద్యపానం నిషేధము, అది ఎట్టకంటే మానేస్తే బాగుంది కదా, బెజారు ఉండదు కదా.
ఆ. ఉమ్. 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 అంటే గవర్నమెంట్ ఇస్తుంది మేము తాగుతున్నాం అని చెప్పేసి అంటున్నారా?
అంతే మరి.
ఆ.
దాని గురించి వైన్ షాప్లోనికి వెళ్ళి పోలీసు వాళ్ళు కూడా అడగరు, ఏమీ ఉండదు.
ఉమ్. ఉమ్.
అది తాగినందువల్ల ఎన్నో కుటుంబాలు చెడిపోతాయి, బాగుపడిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
దానికి ఒక లెక్క ఉంటుంది.
ఉమ్.
అదేదనేది వచ్చి చెప్తే చెప్తాను.
ఉమ్. ఉహు. సో అయితే మందు తాగ మందు తాగినోడు మనిషి అయితే.
మందు తాగాలన్నా తాగకూడదని ఎట్లేదు.
ఉమ్. ఉమ్.
మందు తెల్లారి ఒక పెగ్ వేసుకోవాలా, కరెక్ట్గా పదిన్నరకి మళ్ళీ ఒక పెగ్ వేసుకోవాలా, రాత్రికి మళ్ళా మూడు పెగ్గలు వేసుకోవాలా.
ఉమ్. ఉమ్.
వేసుకుంటే ఆ మనిషి ఎప్పుడు కూడా చచ్చిపోడు.
ఉమ్.
అది కరెక్ట్.
ఉమ్.
అది గురించి తెలియని వాళ్ళు ఏంటంటే తెల్లారి నుంచి పట్టి పక్క తాగిస్తే అది కరెక్ట్ కాదు.
ఉమ్. సో మీరు రోజు ఎన్ని- మీరు రోజు ఎంత మంది తాగుతారు?
నేను తెల్లారి బ్రష్ చేసిన తర్వాత నైంటీ వేస్తాను.
ఉమ్. ఉమ్.
తర్వాత ఏడున్నర ఎనిమిది లోపల ఒక నైంటీ వేస్తాను.
ఉమ్.
వేసి టిఫిన్ చేస్తాను.
ఉమ్.
టిఫిన్ చేసిన తర్వాత కరెక్ట్గా పదకొండున్నర పావుతకు పన్నెండు అప్పుడు వచ్చి మరొక ఇది వేస్తాను, క్వార్టర్ వేస్తాను.
ఉమ్.
వేసి వెళ్ళి భోజనం చేసి పడుకుంటాను, రెస్ట్లో కొంటాను.
ఉమ్.
అదే మాకు సీజన్ కానీ ఉంటే అందరూ మరి వేయడానికి అవ్వదు కదా, మామూలుగా ఇది అయిపోతుంది.
ఉమ్.
తర్వాత నైటు ఖాళీగా ఉంటే ఒక రెండు క్వార్టర్ల వరకు వేస్తాను.
ఏ బ్రాండ్ తాగుతారు మీరు?
మేము ఓసి నాకు ఎప్పుడు తెలిసినా బ్రాండ్ స్పైడ్ ఇవన్నీ నాకు అవసరం లేదు.
ఉమ్. ఉమ్.
నాకు అప్పుడు ఏకే పార్టీ సెవెన్ కాంచి నాకు తెలుసును.
ఉమ్.
ఏకే పార్టీ సెవెన్ సుమో ఉండేది, సుమో తర్వాత ఓసీ వచ్చింది.
ఉమ్. ఓకే, మీరు ఇప్పుడు ఇంత మందు తాగుతుంటారు కదా, మరి మీ ఇంట్లో ఏమన్నారా?
ఏమనరు, ఎందుకు ఏమంటారు, వాళ్ళకి ఆదాయం తెచ్చి ఇచ్చేస్తుంటాము.
ఉమ్.
నాకు రోజు క్వార్టర్ మందుకు ఇస్తారు. నేను బయట ఏంటంటే నేను బయట మామూలుగా మా ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకనమాట అడుగుతాను, అరే
ఉమ్. ఉమ్. టోటల్ మీ బ్యాచ్ ఎంత మంది ఉంటది మందు తాగే బ్యాచ్?
మందు తాగే బ్యాచ్ అంటే అది లేక చెప్పలేము. మరి
ఆ.
సో మందు మందు గవర్నమెంట్ ఇస్తుంది, మేము తాగుతున్నాం అంతే కదా.
అందరూ అంతే.
ఆ, ఒకవేళ గవర్నమెంట్ దీన్ని బ్యాన్ చేస్తే?
కానీ బ్యాన్ చేస్తే మంచిది, పది మందికి ఉపకారం జరుగుతుంది, అపకారం జరుగుతుంది.
ఆ, ఉమ్,
కానీ మొంత అయినోడు ఎవడైనా సరే ఒకసారి మానేసి చచ్చిపోతాడు.
ఉమ్, ఉమ్.
ఆ.
సో మీరు గవర్నమెంట్కి ఏం చెప్పదలుచుకున్నారు?
నేను గవర్నమెంట్ గుడ్ మార్నింగ్ అనే చెప్తాను ఎప్పుడు.
ఉమ్.